Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 17వ తారీఖు డిసెంబర్ నెల 12వ నెల 2023 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే కాస్త బెటర్ అని చెప్పుకోవచ్చండి రాయ్పూర్ మార్కెట్లో టమాటా రేట్ల విషయానికి వస్తే. ఇంకా చూద్దాం, ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి 25 కేజీల బాక్స్, 25 కేజీ బాక్స్ థర్డ్ రకం క్వాలిటీ కాయలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 50 రూపీస్ నుండి 120 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 130 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 130 రూపీస్ నుండి 170 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు 180 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 180 రూపీస్ నుండి 230 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు వచ్చేసరికి ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు 230 రూపాయలు అయితే టాప్ రేటు, 230 రూపీస్ అయితే టాప్ రేటు. ఇంకా రోజు వచ్చేసరికి 50, 70, 80, 100 ఇట్లయితే పడుతున్నాయి. ఈరోజు అయితే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చేసరికి అక్కడ టమాటాలకి అలాగే రైతులకి కొద్దిగా న్యాయం జరిగిందని చెప్పుకోవచ్చు. కాస్త ఊపిరి కూడా పీల్చుకున్నట్టు అవుతుంది. ఇంకెందువల్లంటే కాస్త రేటు పర్వాలేదు కదా, రోజు మీద పోల్చుకుంటే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు. ఇంక ఈరోజు వచ్చేసరికి కొద్దిగా రేటు పెరగటం గల కారణం ఏమంటే, అంటే రేటు ఎందుకు పెరిగిందో కారణం ఏమిటో తెలుసుకుందాము. ఇంకా రోజు వచ్చేసరికి 50, 60, 70 ఇట్లా రేట్లు తక్కువగా పడుతున్నాయి అని ఇంక ఈరోజు వచ్చేసరికి అంటే నిన్న టమాటాలు అయితే కోయలేదండి రైతులు, టమాటాలు కోసి మార్కెట్కి అయితే తీసుకురాలేదు. ఇంకా రేట్లు తక్కువగా పడుతున్నాయి అని ఈరోజైతే మార్కెట్కి అయితే టమాటాలు తక్కువగా వచ్చాయి, స్టాకు తక్కువగా వచ్చాయి. అందువల్ల ఈరోజు కాస్త బెటర్ అని చెప్పుకోవచ్చు, రేట్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ మార్కెట్లో. ఇంకా ధరలు లేకపోవటం వల్లనే రైతులైతే కోసుకొని తీసుకురాలేదు ఈరోజు ఎక్కువగా. అందుట్లో ఇవాళ సండే కదండి, ఆదివారం కదా, ఇంకా రేట్లు తక్కువగా పడటం వల్ల ఇంకా రైతులైతే కోసుకొని తేలేదు. అందువల్ల స్టాక్ అయితే తక్కువగా వచ్చింది. ఇంకా రేటు కూడా కాస్త బెటర్ అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.